ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకంలోని కొన్ని పద్యాలు భావములు తెలుసుకుందాము. నిన్ను చూడగోరి ఎన్నెన్నో కలలను కంటిగాని నిన్ను గాంచనైతి, జ్ఞాన దృష్టి నిడవె కానగాని రూపు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నిన్ను చూడాలనే కోరికతో ఎన్నెన్నో కలలు కన్నాను, కానీ ఒక్కసారైనా నిన్ను చూచు భాగ్యము నాకు కలగలేదు. దయతో నాకు జ్ఞానదృష్టినిచ్చి నీ సుందర రూపమును కనులారా చూడగలుగు సదవకాశమును నాకు ప్రసాదించు స్వామి అని ఈ పద్యం యొక్క భావము. సంపదెంతయున్న సంతృప్తియే లేక వంతజెందుచుండు వింతజనులా, మానసములు మార్చు మాధవా మన్నించి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఎంత సంపదయున్నప్పటికీ మనసులో సంతృప్తి చెందక లేని దానికై చింతించుచుండునట్టి దురాశాపరులైన నరుల మనస్సులను దయతో మార్చవలసిందిగా మనవి అని ఈ పద్యం యొక్క భావము. భక్తి మార్గమందు పయనంబు సాగించు భాగ్యమిమ్ము మాకు భక్తవరద, అనుదినంబు నిన్ను మనసార పూజింతు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, అన్ని సంపదలను మించినటువంటి భక్తిధనమును పొందుటకై దయతో భక్తి మార్గమునందు ప్రయాణము సలుపు మహాద్భాగ్యమును మాకు ప్రసాదించ వేడుకొనుచున్నాను. అటువంటి సదవకాశమొసగిన నిన్ను నా మనసారా నిత్యము పూజింతునని భావము. చిత్రగతుల సాగు జీవన రంగాన ఆట బొమ్మల మను మాట మరచి విర్రవీగునరుల బుర్రలు మార్చవే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, లోకములోని జనులందరూ బ్రతుకనడి నాటక రంగములో పాత్రధారులై చిత్ర విచిత్రములైన నటనలు చేయుచు తమ శక్తి సామర్థ్యములను తామే మెచ్చుకొనుచు అహంకార పూరితులై సంచరించుచున్నారు. లోకపాలకుడవైన నీవు దయతో వారి మనోభావాలను మార్చు ప్రభు అని ఈ పద్యం యొక్క భావము. శ్రీనివాస శతక షేమూషి విభవంబు జగతి వెలయజేసి శాశ్వతముగా సాకుమయ్య నన్ను చరితార్థుడను చేసి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ కరుణాకటాక్ష వీక్షణములచే నేను రచించిన ఈ శ్రీనివాస శతకం యొక్క కీర్తి సంపదలు లోకమునందు సుస్థిరముగా వెంచి భక్త కవిగా నా జీవితమును ధన్యం చేయవలసినదిగా నిన్ను వేడుకొనుచున్నాను అని భావము. కోతి వంటి మనసు కొంటె పనులు చేసి మురియుచుండు దాని పొగరుననచి మంచి దారి వైపు మల్లుంచునికనైన శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, మనస్సు కోతి వంటిది. అది అనుక్షణమును చెడ్డ పనులు చేయుచు సంతోషించుచుండును. అటువంటి మనసెనడి కోతి యొక్క పొగరణచి దానిని మంచిదారి వైపుగా నడిపించగల శక్తివంతుడవు నీవే కదా అని ఈ పద్యం యొక్క భావము. శాశ్వతముగా నెంచి క్షణభంగురంబైన బ్రతుకులందు చెడ్డ పనులు చేసి పరితపించునట్టి పావులగావవే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీటి బుడగ వంటి క్షణభంగురమైన జీవితములందు చేయరాని అనేక ఘోర కార్యములు చేయుచు పాపములను మూటగట్టుకొని అంతిమ దశలో పరితాపము చెందునంటి వివేకహీనులను దయామయుడవైన నీవుగాక లోకమున ఉద్ధరించువారు లేరు, వారిని మన్నించు బ్రోవుమని భావము. ప్రజల మోసగించి బ్రతుకులు సాగించు పాపుల కటధాత్రి ప్రబలినారు, తరలి రావదేవ ధర్మరక్షణ చేయ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, తమ తెలివితేటలతో అమాయకులను అడుగడుగున మోసం చేస్తూ ధనార్జన చేసేడు పాపాత్ములు ఎందరో నేటి లోకమున విరాజిల్లుచున్నారు. ధర్మరక్షణ చేయుటకై నీవు కదలి రావలసిన సమయం ఆసన్నమైనది. కావున వేగమే బయలుదేరిరా అని ఈ పద్యం యొక్క భావము. దేవభువిని జనుల జీవన వర్ణనముల భక్తి ఎనడి పూల పరిమళములు వెలయజేసి శాంతి నిలుపు మా లోకాన శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, లోకమునందలి ప్రజల జీవములనడి పూవనములలో భక్తి అనడి పూలు పూయించి ఆ పరిమళములను జగమంతటా వ్యాపింపజేయుచు నిత్యమును శాంతిని నెలకొల్పు అని భావము. న్యాయపథము వీడి నాస్తికవాదులై సంచరించుచున్న స్వార్థపరుల మనసులందు చేరి మార్పును తేవయ్యా శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నేటి కాలంన ఎంతోమంది నాస్తికవాదులుగా మారి అన్యాయములకు పాల్పడుచు తమ జీవన విశాత్రను సాగించుచున్నారు. అటువంటి వారి మనసులలో నీవు ప్రవేశించి వారి మనసులు మార్చి మంచి త్రోవలో వారిని నడిపించు స్వామి అని ఈ పద్యం యొక్క భావము. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములు పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.